తేదీ మరియు సమయం రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండు, మధ్యాహ్నం ఒకటి నుండి ముప్పై ఎనిమిది పిఎం ఐఎస్టి. టేక్ ఆఫ్ తర్వాత సుమారుగా ముప్పై సెకనులలో ప్రమాదం బల్సాయంగం. విమాన వివరాలు: ఎయిర్ ఇండియా బోయింగ్ ఏడు వందల ఎనభై ఏడు నుండి ఎనిమిది డ్రీమ్లైనర్ విటిఏఎన్బి అహ్మదాబాద్ నుంచి లండన్ గ్యాట్విక్కి వెళ్లడానికి బయలుదేరింది. Dash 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 direct hit. ప్రమాద స్థలం మరియు బలహీనతలు. విమానం టేకాఫ్ అయిన వెంటనే ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తుకు చేరగా, తక్కువ ఎత్తులో తిరిగి పతనం అయింది. ఇది బీజే మెడికల్ కాలేజ్ హాస్టేలు వద్ద పడిపోయింది. ఏ సమయంలో కూడా నిజంగా కోర్స్ నుంచి బయటకు వెళ్లలేదు. దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు అడుగుల వేగంతో పడిపోయింది. ఇది ఒక ప్రత్యక్ష, అత్యంత వేగవంతమైన ప్రమాదం. డ్యాష్ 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 కుటుంబం పురుషుడు, మహిళ, అమ్మాయి ప్రాణ నష్టాలు మరియు గాయపడినవారు. లొంగేవాడ్ల ప్రాణ నష్టం: విమానంలో రెండు వందల నలభై రెండు మంది, రెండు వందల ముప్పై ప్రయాణికులు ప్లస్ పన్నెండు సిబ్బంది, రెండు వందల నలభై ఒకటి మంది మరణించారు. ఒక్క బ్రిటిష్ వ్యక్తి మాత్రమే జీవించగలిగాడు. భూమిపై ప్రాణ నష్టం: హాస్లో ఉండగా ఇరవై ఎనిమిది మందికి జూన్సంగ ప్రాణ నష్టం, ముప్పై రెండు మందికి గాయాలు. మొత్తం ప్రాణ నష్టం సుమారు రెండు వందల అరవై తొమ్మిది. ప్రముఖ మరణాలు: మాజీ గుజరాత్ సీఎం చేసిన విజయ్ రూపాని కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. డ్యాష్ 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 సుత్తి మరియు రెంచి కారణాలు మరియు దర్యాప్తు. పైలట్ మేడే కాల్ చేసింది, కానీ ఆది కారణాలు తెలియకుండా పోయింది. ప్రాథమిక దర్యాప్తులు ఇంజిన్ థ్రస్ట్ల అనూహ్య తగ్గుదలపై నడుస్తున్నాయి. ఇతర సమస్యలు, flaps, landing gear, flight configuration కూడా పరిశీలింపులో ఉన్నాయి. శాంతమైన వాతావరణ పరిస్థితుల్లో, క్లియర్ వెదర్, పక్షి ఢీకొట్టులాయ్ కాదు అని భావిస్తున్నారు. బ్లాక్ బాక్స్ మరియు డీవీఆర్ పడుపు రికవర్డ్ మరియు India A A I B, N T S B, U K A A I B, F A R, Boeing, G E సహకారంతో అంతర్జాతీయ దర్యాప్తు జరుగుతోంది. డీసీజీఏ పేరెంటు ఇచ్చింది. జూన్ పదిహేను నుండి ఎయిర్ ఇండియా ఏడు వందల ఎనభై ఏడుని ముందే టెక్నికల్ చెక్ మ్యాండేట్గా. డ్యాష్ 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 యూరప్ ఆఫ్రికాను చూపే గ్లోబ్ అంతర్జాతీయ స్పందన. పీఎం మోదీ స్థలాన్ని సందర్శించి బాధ తీసుకున్నాడు. ఇంగ్లాండ్ పీఎం మరియు కింగ్ చార్ల్స్ కూడా పాంచ్ చేశారు. బోయింగ్ మరియు ప్రభుత్వ సంస్థల నుండి ఇన్వెస్టిగేషన్ సపోర్ట్. ఈ ప్రమాదం బోయింగ్ ఏడు వందల ఎనభై ఏడులో మొట్టమొదటిసారి ఫేటల్ క్రాష్. విమాననిరామ ప్రదాతలపై ప్రజా ఆగ్రహం, ఎస్పెషలీ డ్రీమ్లైనర్పై అవగాహన పెరగడం. డ్యాష్ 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 పైలట్ ఏడు విషయాలు, హబ్ పాయింట్స్. ఒకటి. ఎయిర్బస్ క్రాష్డ్ విదిన్ ముప్పై సెకండ్స్ ఆఫ్ టేక్ ఆఫ్. రెండు. వాతావరణ సాధారణమైంది, పక్షి ఢీకొట్టు మరియు తుపాకీదాడి లేవని భావిస్తున్నారు. మూడు. ప్రాథమిక దృష్టాంతం, ఇంజిన్ థ్రస్ట్ సమీక్ష మరియు కాన్ఫిగరేషన్ తప్పులు. నాలుగు. బ్లాక్ బాక్స్ మరియు డీవీఆర్ ఎవిడెన్స్ డిమాండ్. ఐదు. One sole survivor, British national, seat పదకొండు A, crawled out before plane exploded.
ఆరు పిఎం మోదీ సైట్ మరియు హాస్పిటల్ సందర్శన, Morning expression from U K dignitaries. ఏడు D G C A pre departure checks mandated for all Air India ఏడు వందల ఎనభై ఏడు ఫ్లీట్.